రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 28వ తేదీ శుక్రవారం రోజున vkota పూలమార్కెట్ నందు దిగుబడి పెరగడంతో తగ్గిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 260 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 100 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 400 రూపాయలు. vkota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
70 రూపాయలు కేవీ. ఇదే అదేనా? 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు.
100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 145 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 వద్దా కన్నప్ప రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 145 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 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 165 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 50 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు.
మీకే కదా?
పోయినా?
5 రూపాయలు, ఐదు ఎన్ని?
రూపాయలు, 260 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 రూపాయలు. ఏమంటప్ప? 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు.